హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరో కొత్త వెహికల్ తీసుకొచ్చినామండి. టొయోటా innova రెండు వేల ఎనిమిది మోడలు. ఇది వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎన్ఓసి అనేది మీరు తీసుకోవాలి. సీసీ అంటే మేము ఇక్కడ తెలంగాణ టు తెలంగాణ లోకల్ ట్రాన్స్ఫర్ అవుతుంది కనుక మేము సీసీ తీసిస్తామండి. దీనికి వచ్చేసి డబుల్ కీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నదండి. నేను ట్రాల్ కూడా చూసిన, బండి ఇంజన్ చూస్తే మీరు వదిలిపెట్టరు అట్లా ఉన్నది. బండి సూపర్ ఉన్నది. దీని ఆర్ఆర్సీ కూడా రెండు వేల ఒక్క నిమిషం ఎంత ఎంతవరకు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉన్నది. దీని ఆర్ఆర్సీ వచ్చేసి మీకు రెన్యువల్ చేయించాలంటే ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ కూడా చేసుకోవచ్చు. బండి అంత కండిషన్లో ఉన్నది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆర్ఆర్సీ ఉన్నది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా ఎవరికైనా పనిచేస్తుంది. మీరు వెహికల్ వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకొని, ఎందుకంటే మేము చెప్పినట్టు కాదు.
ఏమో వీడియో చేస్తున్నా.
మీరు కావాలంటే ఒక వంద కిలోమీటర్ టెస్ట్ ట్రాల్ చూసుకొని, టెస్ట్ ట్రాల్ చూసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకుని అంత మంచిగా ఉన్నది. అందుకే నేను ఆ ఛాలెంజ్ చెప్తానండి. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఎయిట్ సీటర్ వెహికల్ ఒరిజినల్గా ఉన్నది. మీకు ఇది మాత్రం మీరు ఇక తక్కువ బడ్జెట్లో ఎక్కువ అంటే పెద్ద ఫ్యామిలీకి మంచిగా పనిచేస్తుంది. పెద్ద ఫ్యామిలీకైనా కిరాయిలకు కూడా చిన్నపాటి కిరాయిలు ఇట్లా అవి ఇవి చేసుకోవాలంటే కూడా పెద్ద పది లక్షల బండి తీసుకొని అదే కిరాయి చెప్పొచ్చు. ఈ మూడు లక్షల ఇరవై వేల బండి తీసుకున్నా అదే కిరాయి చెప్పుకోవచ్చు. అంతే ఉంటుంది. ఏది అయినా దానికి ఎక్కువ కిరాయి, దీనికి తక్కువ కిరాయి లేదు, సేమ్ కిరాయి ఇస్తారు. ఇది మాత్రం కిరాయిలకు కూడా నడుస్తుందండి. వెహికల్ వచ్చేసి ఓన్ ప్లేట్ వెహికల్, రెండు వేల ఎనిమిది మోడల్. దీని ఆర్ఆర్సీ వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉన్నది. ఒకసారి బండి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. Two point five G back wiper, Innova extra bumper కూడా ఉన్నది చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, టైర్ కూడా చూసుకోవచ్చు. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉన్నది. స్క్రీన్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. రూప్ కూడా sun rays, power window, Toyota company అప్పటి సీట్లు అట్నే ఉన్నాయి. డోర్ కూడా చూసుకోవచ్చు. నేను చెప్పినా కదా అంత ఒరిజినల్ ఫుల్ మ్యాటు, రూప్ వేసి సినిమాలు కూడా చూసుకోవచ్చు. స్క్రీను చూసుకోవచ్చు. సీట్లు కూడా ఫోల్డ్ అయితే చూసుకోవచ్చు. సన్ రైజ్ రూపు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా టచ్అప్ గీర ఒకటి ఉన్నా చూసుకోవచ్చు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు power windows, music system, screen కూడా ఉన్నది. సినిమాలు ఇట్లా చూసుకోవచ్చు. సరే, రెండు లక్షల డెబ్బై వేలు తిరిగింది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది model G four two point five అండి. దీని ఆర్ఆర్సీ వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉన్నది. ఇగో రెండు కీ సిస్టమ్ ఉన్నాయి, రెండు డబుల్ కీ ఉన్నది, చూసుకోవచ్చు. రిమోట్ కూడా ఉన్నది. మీకు బండి మాత్రం జెన్యున్ ఉన్నదండి. నేను చెక్ చేసిన ఒరిజినల్ ఉన్నది. మీరు చెక్ చేసుకొని కావాలంటే వంద కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని. కేవలం రెండు లక్షల డెబ్బై వేలు తిరిగిందండి. ఇది innova వచ్చేసి మీకు దాదాపుగా ఆరు ఏడు లక్షల కిలోమీటర్లు కూడా తిరుగుతుందండి. మీరు నచ్చితేనే తీసుకొని, వెహికల్ మాత్రం మా దగ్గరే ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చెక్ చేసుకొని. మూ కేవలం మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఒక యాభై నుంచి వంద కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకుని చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. మీకు మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీరు మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొని వస్తామండి. ఇది మాత్రం మీకు పెళ్ళిళ్ళకైనా, పెద్ద ఫ్యామిలీకైనా, ఈ దేనికైనా మంచిగా ఉపయోగపడుతుందండి. ఇది innova అంటేనే ఒక బ్రాండ్. ఇది వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం అవుతుంది. డైరెక్ట్ మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు, మా ఆఫీస్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.